ఏలూరు జగదీష్ కిడ్నీ ప్రాబ్లం ఈయనకేనండి.
ఈయనకేనా? వీళ్ళు ఇంకోడు ఉన్నాడు, ఎలాంటోడు?
లేడండి,
ఈడొక్కడేనా? మీ అమ్మ మీ నాన్నేడురా?
వచ్చాడు సార్ బయట.
ఏడి? రెండు కిడ్నీలు చిన్న అయిపోయాయి, డయాలసిస్ వారానికి రెండు సార్లు జరుగుతుంది. జగదీష్ పట్టుకో పట్టుకో పట్టుకో, ఐదు పెట్టు. మీరు లేవండి, మీరు లేండి. చేత నువ్వేనా అమ్మ మదరా? ఈవిడా? పట్టుకో మదర్, లే లేవాలి.
ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం నిన్నే స్తుతింతును. ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం నిన్నే స్తుతింతును. ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం నిన్నే స్తుతింతు.
పూర్తిగా తగ్గిపోతారా? ఎన్ని సంవత్సరాలు బట్టి బాధపడుతున్నావు?
ఈశ్వర్రావు ఈశ్వర్రావు.
రెండు సంవత్సరం ఒక సంవత్సరం ఉండి అయ్యగారు.
ఒక సంవత్సరం నుంచా? ఒరే నీకు ఇక్కడికి తేమంటుంటే వీళ్ళు తేవట్లేదురా హైదరాబాద్కి. అసలు నీకు అర్థం కావట్లేదు కదా.
అవునయ్య గారు, నేను తీసుకొచ్చాను అయ్యగారు, చూసి టీవీలో చూసి.
నువ్వే ఏమ ఏమని ఏమని చెప్పావు వాళ్ళకి?
అమ్మ హాస్పిటల్కి వెళ్ళే ఒకసారి ఇక్కడికి వెళ్దాం అంటే
నీకు గుండె కూడా దడొస్తుందిరా, గుండె దడొస్తుందిగా. వీక్గా ఉన్నాడు పిల్లోడు చాలా. నువ్వెవరు మొహమలు కడుతున్నావు?
నిన్నే డయాలసిస్ జరి మేనత్తనండి నేను, సొంతమా తల్లి అండి.
సొంతమా? ఈమెవరు? తల్లి ఈవిడేనా? వాడికి దడొచ్చేస్తుంది గుండెలో, గుండెలో దడొస్తుంది, నడుము పీకేస్తుందిరా నీకు.
అవునయ్య గారు, నడవలేకపోతున్నాను అయ్యగారు.
కా కాలు ఎనమలు కూడా వేడిగా కాలిపోతుందిరా నీకు. వాటర్ తీసుకోండి.
నిన్న అయ్యింది అయ్యగారు డయాలసిస్ అయ్యి వచ్చాను అయ్యగారు. నిన్న అయ్యింది అయ్యగారు డయాలసిస్ మంగళవారం.
అయిందా? పోయినసారి వచ్చినప్పుడు అక్కడ ఉన్నావు కదరా నువ్వు.
అవునయ్య గారు,
ప్రభు కార్యం చేస్తాడు,
సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యగారు, స్పాన్సర్ కూడా చేసుకుంటాను అయ్యగారు. నా రెండు కిడ్లు పెద్ద అయితే డైలీ సాగిపోతే విజయవాడలో విజయ సూపర్ ఫెస్టిలో ఆయన చెప్పారు అయ్యగారు.
అయిపోతాయిరా.
ఏలూరులో ఒకసారి చూపించుకున్నాను అయ్యగారు. ఆయన చెప్తే విజయవాడ వస్తే విజయవాడలో చిన్నగా అయిపోయి పిల్లోడు బాగా సీరియస్గా ఉన్నాడు, మార్చాలి అన్నారు అయ్యగారు. మారితే ఇంకా మా నాన్నగారు మా అవునయ్య గారు, అవునయ్య గారు, ఏం ఆకలేసేది కాదు గారు గారు ఏం ఆకలేసేది కాదు గారు.
నీకు ఇదంతా పట్టేస్తుంది కదరా, పట్టేసి రాయిలాగా అయిపోతుంది కదా. అయ్యేది కాదా? పోయినసారి వచ్చి ఇప్పుడు తింటున్నావా? ఇప్పుడు తింటున్నావా?
తింటలేదు అయ్యగారు, ఏదో ఇంత ఇంత అయ్యగారు.
ఏం చదువుకుంటున్నావు?
నైన్త్ క్లాస్లో వచ్చింది అయ్యగారు, ఇప్పుడు టెన్త్ అయ్యగారు.
టెన్త్ క్లాస్ పోతున్నావా స్కూల్కి?
లేదయ్యగారు.
ఇక ఇదే బాధతో ఉంటున్నావా?
అవునయ్య గారు, ఇంట్లోనే ఉంటున్నాను అయ్యగారు, ఎక్కడికి వెళ్ళబోతున్నాను అయ్యగారు.
చప్పట్లు కొట్టండి. దడ వస్తుందిరా నీకు, ఇక్కడ ఇక్కడ దడ వస్తుంది, ఇక్కడేమో నొప్పి, ఇక్కడేమో నొప్పి వస్తుంది సెంటర్లో.
అవునయ్య గారు, నడవలేకపోతున్నాను అయ్యగారు ఎక్కువసేపు. అవునయ్య గారు,
ఇక్కడ కాదు నీకు వచ్చేది, ఇక్కడ నడి వీపులో వస్తుంది.
అవునయ్య గారు,
తర్వాత ఆయాసం వస్తుంది.
అవునయ్య గారు, నడవలేకపోతున్నాను అయ్యగారు.
మదర్ని కూడా ఇక్కడ రమ్మనండి. మదర్ మీద నుంచి ఆడి మీద నుంచి తీస్తున్నాను. ఆమె మదర్ ఇద్దరు పట్టుకోండి, ఒకరినొకరు పట్టుకోండి.
అట్ట కాదమ్మా, ఇట్లా.
ఒకళ్ళు మేనత్త అక్కడుండు, పక్కకుండు, నిలబడితే పడిపోతున్నట్టుగా అనిపిస్తుంది.
అవునయ్య గారు, అవునయ్య గారు, నడవలేకపోతున్నాను.
కాలు గుంజుతుందా? అదిగో అది నేను ఇలా చూస్తుంటే నాకు అన్నీ తెలుస్తాయి.
అవును గారు.
అవి నేను చెప్పిన మీకు విడుదల వచ్చేది, ఇక హాస్పిటల్ పోయేది లేదు. కాబట్టి ఎవరికైనా ఇబ్బంది ఉంటే మనసులో చెడ్డగా నన్ను తిట్టుకోకుండా, ఈ పాస్టర్ ఏం పాస్టర్ బాబు ఎట్టెట్ట అని అందరిలాగా పంపించేది బాగుండు, మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పి చెప్పి చేస్తున్నాడు. అర్థమైందా? ఆమె నల్లు చెప్పండి ఒకసారి.
ఇలాంటి బిడ్డలను బ్రతికించాలి, లేదంటే జీవితాంతం డయాలసిస్ అయి ఉంటుంది పిల్లోడికి. డాక్టర్ గారు ఏమని చెప్తున్నారు ఈ స్కానింగ్లో?
డై కిడ్నీ మార్పు చేయాలి, లేదంటే పిల్లడు బతకలేడు, డయాలిసిస్ పడుతుంది జీవితకాలం అంతా అన్నారు అయ్యగారు.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు బాబులు అయ్యారు.
ఇద్దరు. ఇంకోటి ఎక్కడున్నాడు?
ఇంకోటి ఉన్నారు బాబు గారు. ఇంకా అక్కడ పెద్ద
పెద్దోడా?
అవును అయ్యగారు.
బాబు.
ఇద్దరు పట్టుకో. జాగ్రత్త.
మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. నీ శక్తి మాకు కా.
హల్లెలూయా. సంపూర్ణంగా విడుదల పరచబడతావు, ఏం భయం లేదు, నేను చూసుకుంటాను. వెళ్ళిపో, వెళ్ళిపో, పారిపో.